నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి athaluri vijayalakshmi గారు రచించిన వేడుక అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ ఈనాడు ఆదివారం పుస్తకంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. కాళ్ళు కడుక్కుని రండి. నీరసంగా ఇల్లు చేరిన శివరాంకి చెంబుతో నీళ్లు అందిస్తూ అంది వసంత. ఎందుకు? వింతగా చూశాడు ఆమె వైపు. వసంత ఇబ్బందిగా నవ్వింది. కాళ్ళు కడుక్కుని లోపలికి రండి అంది చెంబు అరుగు మీద పెట్టి లోపలికి వెళ్తూ. ఏమిటో గోల అనుకుంటూ శివరాం చెప్పులు అరుగు మీద వదిలి కాళ్ళు కడుక్కుని లోపలికి వెళ్ళాడు. ముందు గదిలో కాలు పెట్టగానే ఆ ఇంట్లో ఏవో మార్పులు స్పష్టంగా కనిపించాయి. మామూలుగా ఆ గదిలో ఒక టేబులు, రెండు కుర్చీలు మాత్రం ఉంచి ఎవరైనా వస్తే కూర్చోవటానికి నీట్గా ఉంచుతుంది వసంత. అలాంటిది ఆ రోజు మంచం, పక్కపట్లు, ఇంకా ఏవో సామాను అన్నీ చేరి చాలా చికాగ్గా ఉంది. ఏమిటిదంతా? చిరాగ్గా ఆ గది కలియ తిరిగి చూస్తూ అన్నాడు. కాఫీ ఇస్తాను రండి. వసంత శివరామ్మ మాట విననట్టుగా లోపలికి వెళ్ళిపోయింది. ఒళ్ళు మండిపోయింది శివరాంకి. ఏమైంది వాళ్ళ వసంతకి ఇలా నిర్లక్ష్యంగా సమాధానం దాటేస్తోంది అనుకుంటూ మంచంపై వాలాడు. వచ్చావా శివ, కాఫీ తాగావా? సుభద్రమ్మ లోపలికొస్తూ ఆప్యాయంగా అడిగింది. ఎక్కడికి వెళ్ళావమ్మా? తల్లి చేతిలో ప్యాకెట్లు చూస్తూ అడిగాడు. ఏం లేదురా, అపర్ణ పెద్ద మనిషి అయింది, దానికి తీపి ఏదైనా చెయ్యాలిగా, ఇంట్లో ఏమీ లేదు. అలా కమలత్తయ్యని అడిగి శనగపిండి తీసుకొచ్చాను, కాస్త మైసూర్ పాక్ చేద్దామని అంది. అపర్ణ పెద్ద మనిషి అయిందా? ఒక్క నిమిషం శివరాంకి అర్థం కాలేదు. అర్థమైన వెంటనే గుండెల్లో రాయి పడ్డట్టు అయింది. అపర్ణ పెద్ద మనిషి అయింది అంటే పెళ్ళిడికొచ్చినట్లు లెక్క అమ్మ దృష్టిలో. ఇంకా సంబంధాలు వెతకమని అమ్మ ప్రాణం తీస్తుందా? ఇప్పటికే ఒంటరిగా ఈ సంసారం నడపలేక తల్లడిల్లిపోతున్నాడు. అహల్య పెళ్లికి చేసిన అప్పే తీరలేదు. మళ్ళా ఏడాది కూడా తీరకుండానే పురుడు అంటూ వచ్చింది. అహల్య పురుడికి బారసాలకి 2000 పైన అయింది. మళ్ళీ అపర్ణ. గోరు చుట్టు మీద రోకటి పోటంటే ఇదేనా? శివ, ఇంట్లో బొత్తిగా డబ్బులు లేవు. నువ్వులు, కొబ్బరి చిప్పలు, ఇంకా కొన్ని సరుకులు కావాలి. పేరంటాళ్లకు అరటిపళ్ళు, తమలపాకులు, శనగలు అవి కొనాలి. ప్రస్తుతం కనీసం 200 కావాలిరా అంది సుభద్రమ్మ. శివరాంకి నవ్వొచ్చింది. తనొక ఎన్జిఓ, తనకొచ్చే జీతంతో తన భార్యను, తల్లిని, చెల్లెళ్ళని, తమ్ముణ్ణి. ఓహ్ నాన్న, నువ్వు గవర్నమెంట్ ఎంప్లాయీ అన్నా కాకపోతివే. గవర్నమెంట్ ఎంప్లాయీ బ్రతుకున్నప్పటికన్నా చచ్చినప్పుడే విలువ ఎక్కువ. శివరాం ఓ క్షణం తన ఆలోచనకి ఉలిక్కిపడ్డాడు. చిచి, ఎందుకింత నీచపు ఆలోచన? ప్రస్తుతం తనను ఇప్పుడు ఈడ్చి తన్నినా 2 రూపాయల కన్నా ఎక్కువ రావు, 200 కావాలట.
అవసరమా అమ్మా? అదేమిట్రా, మళ్ళీ మళ్ళీ కావాలంటే వస్తాయా ఈ వేడుకలు? అహల్యకు మాత్రం 11వ రోజు ఘనంగా చేయలేదు. మీ నాన్న అప్పుడేగా దానికి గొలుసు చేయించారు. కనీసం అందులో కొంతన్నా దీనికి చెయ్యకపోతే ఎలారా? అంటే ఏం చెయ్యాలమ్మా? దడదడలాడుతున్న గుండె చిక్కపట్టుకుని అడిగాడు. పట్టు పరికణి కొని 10 మందిని పిలిచి భోజనాలు, పేరంటం. తల్లి మాట వినగానే శివరాంకి నిలువెల్లా చెప్పలేనంత నీరసం ఆవహించింది. మళ్ళా ఎన్నొందలు కావాలో. కాఫీ తీసుకోండి. వసంత తన ఆలోచనలకు అంతరాయం కలిగించగా కాఫీ కప్పు అందుకున్నాడు. ఉదయం నుంచి బాగా పనిచేసి అలసినట్టుగా కనురెప్పలు వాలిపోతూ నీరసంగా ఉంది వసంత. పాపం వసంత ఈ కాలం పిల్ల కాదు. భార్య మీద విపరీతమైన జాలి ముంచుకొచ్చింది. ఇదిగో వసంత, ఈ పిండి తీసుకుని కాస్త మైసూర్ ప్యాక్ చెయ్యి. చేతిలో ప్యాకెట్ అందిస్తూ పురమాయించింది సుభద్ర. వసంత ఓసారి నిస్సహాయంగా శివరాం వైపు చూసి లోపలికి వెళ్ళిపోయింది. శివ, తల్లిని మధ్యలో ఆపేస్తూ అన్నాడు. ప్రస్తుతానికి నా దగ్గర డబ్బేం లేదమ్మా. పచారీ కొట్లో పద్దు రాసి కావలసినవి తెచ్చుకో. రేపు ఒక 100 దొరికితే ఇస్తాను అన్నాడు. సరే, 100 మాత్రం తప్పకుండా చూడరా, పసిది బాధపడుతుంది, తనకేమి వేడుక చెయ్యటం లేదని. సుభద్ర కూడా లేచి లోపలికి వెళ్ళిపోయింది. వేడుక, పెద్ద మనిషి అయితే వేడుక, పెళ్లి వేడుక, పేరంటం వేడుక, కడుపైతే సీమంతం వేడుక. అమ్మకి వేడుక కానిదేది. అహల్య పెళ్లికి శక్తికి మించి ఖర్చు చేశాడు. కారణం అమ్మ బాధపడుతుందని. అహల్యను మళ్ళా సీమంతానికి తీసుకురావటం, పూరుడు బారసాల, పలుకులకు చిలకలు, మూడో నెల ముద్ద కుడుములు, ఇంకా ఏవో ఏవో వేడుకలు సరదాలు. ఇవన్నీ ఎందుకు చేసినట్టు? కేవలం అమ్మ బాధపడుతుందని. కానీ అమ్మని బాధ పెట్టకూడదనుకుంటూ తనెంతకాలం బాధపడగలడు? మామూలుగా సంసారం చేసుకుంటే తన జీతంతో అందరికీ తిండి బట్ట, అపర్ణ శరత్తుల చదువు గడిచిపోతుంది. కానీ ఇంటికి వచ్చిపోయే చుట్టాలు, వాళ్ళ భోజనాలు, ప్రతి గంటకు కాఫీలు, టిఫిన్లు, ఇలా అతిథి మర్యాదల కోసం ప్రతి నెల తను అప్పు చేయాల్సి వస్తుంది. ప్రతి నెల అప్పు చేయటమే కానీ తీర్చే మార్గం కనపడటం లేదు. ఊళ్ళోనే ఉండి 2 రోజులకు ఒకసారి వచ్చే చుట్టాలకి వచ్చినప్పుడల్లా భోజనాలు ఎందుకు? కానీ ఈ మాట శివరాం ఎప్పుడూ తల్లితో అనలేదు, అనలేడు కూడా. ఆవిడకు బంధుప్రీతి ఎక్కువ, అంతా నా వాళ్లే అంటుంది. కానీ తనకు తెలుసు ఆ చుట్టాలంతా ఏదైనా అవసరం ఉంటే తప్ప రారని. వీళ్లే తనకేదైనా ఇబ్బంది ఎదురైతే ఆదుకోరని కూడా తెలుసు. ధరలు ఆకాశాన్నంటే ఈ రోజుల్లో అతి బంధుప్రీతి ప్రభావం మధ్యతరగతి జీవితాలపై ఎలా ఉంటుందో అనుభవపూర్వకంగా తెలుసుకున్నాడు.
ఈ కాలంలో కూడా తల్లి ఆడంబరాలు, అతిథి మర్యాదలు, వేడుకల పేరుతో జరిపే విందులు, వాటి ఖర్చులు శివరాంకి చాలా ఇబ్బందిగా చికాగ్గా ఉన్నాయి. కానీ ఈ విషయం తల్లి అర్థం చేసుకోదు. ఆవిడకు అర్థమయ్యేలా చేయగల శక్తి తనకు లేదు. కారణం, తనను తల్లి మరీ అసమర్థుడిగా భావిస్తుందని. ఆవిడకేమీ చెప్పలేక తనను తానే శిక్షించుకుంటున్నాడు. పెళ్ళై 2 ఏళ్లైనా పిల్లలు లేకుండా జాగ్రత్త పడ్డాడు. ఈ సాగరంలోకి మరొక ప్రాణిని తీసుకొచ్చి ఈతలేక అవస్థ పడే కన్నా తీసుకురాకుండా ఉండటమే మంచిది కదా. వసంత కూడా ఎంతో సహనంతో సంస్కారంతో తనకు సహకారం ఇవ్వకపోతే తనేనాడో సన్యాసుల్లో కలిసేవాడు. వసంత ఎంతో మంచిది. నిశ్శబ్దంగా తన పనులు తాను చూసుకుంటూ, అత్తగారికి చేదోడు వాదోడుగా ఉంటూ, భర్తకి అనుకూలంగా మసలుకుంటూ, నొప్పింపక తానవ్వక అన్నట్టు ప్రవర్తిస్తూ ఉండకపోతే ఈ సంసారం ఏమయ్యేది? సమస్యలతో చికాకులతో తన గుండెల్లో తలదాచుకున్న శివరాంకు కావలసినంత శాంతి ఇవ్వగలదు ఆమె హృదయం. పిల్లలంటే ఎంత మమకారం ఉన్నా భర్త కోరిక మేరకు తల్లి కావాలన్న కోరికను మనసులోనే అణుచుకుంది వసంత. శివరాం తండ్రి ప్రైవేటు కంపెనీలో మంచి ఉద్యోగం చేసేవాడు. ఆయన హఠాత్తుగా యాక్సిడెంట్లో పోవటంతో సంసార బాధ్యత శివరాంపై పడింది. ఏమిటండి ఇంకా అలాగే కూర్చున్నారు, బట్టలు మార్చుకోరు? వసంత మాటలతో ఆలోచనలో నుంచి తేరుకున్నాడు. వసంత మొహం కడుక్కుని జడల్లుకుని వచ్చింది. ఎంత పని చేసినా అలసట కనిపించనివ్వని వసంత అభినందనీయురాలు. డబ్బు ఖర్చు అని తను బాధపడుతున్నాడు. కానీ చాకిరీ చేసి చేసి వసంత ఎంత అలసిపోతుందో. ఏ విధంగానో లాభదాయకంగాని ఈ వేడుకలపైన అమ్మకి ఎందుకింత మమకారం, ఎందుకు ఈ ఆర్భాటం? అమ్మ ధోరణి ఎలా మార్చాలి? బాగా అలసిపోయావా? వసంత చేతిని తన చేతిలోకి తీసుకుంటూ అడిగాడు. నవ్వింది వసంత. అలసిపోయింది మీరు, లేవండి, బట్టలు మార్చుకోండి, మైసూర్ పాక్ తింటారా అడిగింది. వసు ప్రేమగా పిలిచాడు. మైసూర్ పాకు కన్నా తీయటి నీ మాటలు చాలు, కాస్త కబుర్లు చెప్పు, ఈ టెన్షన్ భరించలేకపోతున్నాను. వసంతకు జాలేసింది శివరాం మాటలకి. ఉబికి వస్తున్న నిట్టూర్పు అణుచుకుంటూ, ఏం కబుర్లు చెప్పను? అనగనగా ఒక రాజు, ఆ రాజుకు 7 కొడుకులు అని మొదలుపెట్టింది. చాలు చాలు, అసలు పిల్లలే లేరు ఆ రాజుకి, వాడో వెధవా అన్నాడు శివరాం వసంత మాటల్ని మధ్యలో ఆపేస్తూ. ఎందుకు ప్రతిదీ మీకు అన్వయించుకుంటారు? పిల్లలు లేరు ఏమిటి, ఎప్పుడు కావాలంటే అప్పుడు వస్తారు అంది. వసు, I'm sorry, నిన్ను అన్ని విధాలా బాధ పెడుతున్నాను. అసలు ఈ సన్నాసిని చేసుకోవటానికి ఎందుకు ఒప్పుకున్నావు?
ఆ రోజు మీరు సన్నాసని నాకు తెలియదుగా, పెదాల మధ్య నవ్వు బిగపడుతూ అంది. అయితే వసంత, నేను నిజంగా సన్నాసినే అంటావా? మీరేగా అన్నారు, గలగలా నవ్వింది. చాలు గాని లేవండి, పేరెంటాళ్ళు వస్తారు, మీరు బట్టలు మార్చుకుని బుద్ధిగా పేపర్ చదువుకుంటూ వాకిట్లో కూర్చోండి చెప్పింది. అబ్బా, అదో తలనొప్పా. వసంత, లోపల నుండి సుభద్ర కేకేసింది. వస్తున్నాను అత్తయ్యా. వసంత శివరాంకి లుంగి అందించి లోపలికి పరిగెత్తింది. రాత్రిపూట అది 11 దాటాలి. అప్పుడు తప్ప భార్యతో అరగంట కూర్చుని సరదాగా మాట్లాడుకున్న రోజులు లేవు. పొరపాటున అలా కూర్చుంటే ఎవరన్నా రావటమో లేదా ఏదో ఒక వంకతో సుభద్ర పిలవటమో జరుగుతూ ఉంటుంది. అమ్మకెందుకో తామిద్దరూ కులాసాగా మాట్లాడుకోవటం ఇష్టం ఉండదు. శివరాం నిట్టూరుస్తూ లేచాడు. వాకిట్లో ఈజీ చైర్లో వాలిన శివరాంకి ఎప్పుడు నిద్ర పట్టిందో తెలియలేదు. వసంత భోజనానికి లేమ్మని పిలుస్తూ ఉంటే మెలకు వచ్చింది. ఏమిటండి అంత ముద్దు నిద్ర? నవ్వింది వసంత. ఏమిటో అట్లా నిద్ర పట్టేసింది, అంతా వెళ్ళిపోయారా? ఆవులిస్తూ అడిగాడు. ఆ వెళ్ళారు, రండి భోంచేద్దాం. ఆమెను అనుసరించి వంటగదిలోకి నడిచాడు. మధ్యగదిలో ఓ మూల ఒదిగి పడుకున్న అపర్ణను చూస్తే ఎంత అర్థం లేని ఆచారాలివి అనిపించింది. మూఢనమ్మకాల నుంచి ఈ మనుషులు బయటపడేటప్పుడు. కళ్ళు తెరిచి ఎటో చూస్తున్న అపర్ణ అన్నయ్యను చూసి సిగ్గుగా కళ్ళు మూసుకుంది. భోజనం చేసి మంచంపై వాలి వసంత కోసం ఎదురుచూస్తూ పడుకున్నాడు. 11 గంటలకు మంచినీళ్ళ చెంబుతో వచ్చింది వసంత. అయ్యిందా ఇప్పటికీ అమ్మాయి గారి పని? కోపంగా చూశాడు. ఇప్పటికన్నా అయ్యింది, సంతోషించండి అంటూ నవ్వింది. గొప్పేలే, చాలా కష్టపడ్డావు, తలుపేసిరా అన్నాడు. వసంత! తలుపు వేయబోతున్న వసంత సుభద్ర కేకతో ఉసూరుమంటూ లోపలికి వెళ్ళింది. ఈ 10 రోజులు యువతల పడుకో అపర్ణకు తోడుగా, బావుండదు అక్కడ పడుకుంటే. తల్లి మాటలు వినిపించి శివరాం నిశ్చేష్టుడయ్యాడు. ఏమిటి అమ్మతత్వం? నా భార్య నా దగ్గర పడుకోవాలో పడుకోకూడదో ఈవిడ చెప్పాలా? ఏమిటి బావుండంది? వీల్లేదు, వసంత ఇక్కడ పడుకోవాల్సిందే. గట్టిగా అరవాలనుకున్నాడు కానీ ఓహో, గొంతు పెగల్లేదు. నిస్సహాయంగా మంచంపై వాలిపోయాడు. 10 నిమిషాలకు వసంత వచ్చి దిండు దుప్పటి తీసుకుంటూ ఉంటే ఆమె చెయ్యి అందుకుని జాలిగా పిలిచాడు, వసు అంటూ. వసంత ఓసారి అతని మొహంలోకి చూసి కళ్ళు వాల్చుకుంది. ఏం పర్వాలేదు, ఇక్కడే పడుకో అన్నాడు. కళ్లల్లో సుళ్ళు తిరుగుతున్న నీళ్లను బలవంతంగా నిగ్రహించుకుంటూ నవ్వింది. పడుకోండి, పెందలాడే లేవాలి. చెయ్యి విడిపించుకుని లోపలికి వెళ్ళింది. ఆ గదిలో శరత్ కోసం కింద పరుపేసింది. ఈ కాస్త ప్రైవసీ కూడా పోతే తన మనసులో భావాలు బాధలు ఎవరికి చెప్పుకోవాలి?
ఆలోచనలతో సమస్యలతో కలతబారిన హృదయానికి శాంతి ఎలా లభిస్తుంది? ఎక్కడ లభిస్తుంది? ఏమిటి జీవితం? ఇంత అసమర్థుడేమిటి తాను? నా భార్య నా ఇష్టం, మాకు భవిష్యత్తుంది, మాకు పిల్లలు కావాలి, ఆనందమైన జీవితం కావాలి అని తనెందుకు ప్రతిఘటించలేకపోతున్నాడు? తల్లి చెప్పినట్లల్లా చేసి ఆవిడ అర్థం లేని నమ్మకాలకు అనాచారాలకు పరోక్షంగా తను మద్దతిస్తున్నట్టేగా. అమ్మంటే భయమా, లేక ఆవిడ మీద గౌరవమా? అమ్మ బాధపడుతుందేమోనన్న సందేహమా, లేక గొప్ప కోసమా? ఎందుకు, దేనికోసం తను ఈ ఖర్చులన్నీ భరిస్తున్నాడు? ఈ త్యాగాలు ఎవరి కోసం? ఎవరినో ఉద్ధరిస్తున్నాననుకుంటూ తనని తనే కాక తనతో జీవితం పంచుకున్న మరొక ప్రాణిని కూడా అశాంతి పాలు చేస్తున్న అసమర్థుడు. అంతే, తను అసమర్థుడు. శివరాం జుట్టు పీక్కున్నాడు. ఇంట్లో పసిపిల్లలు ఉంటే కాస్తలో కాస్త హాయి. కానీ తను కొంచెం ధైర్యం చెయ్యాలి. వేడుకల పేరుతో తల్లి చేసే అర్థం లేని ఖర్చులు ఆపాలి. కొత్త అప్పులు చేయకుండా మెల్లిగా పాత అప్పులన్నీ తీర్చేయాలి. ఫ్యామిలీ ప్లానింగ్కు ఫుల్ స్టాప్ పెట్టి వసంత తల్లి అయ్యే అదృష్టాన్ని ఆమెకు కలిగించాలి. కానీ ఎలా? ఎలా? శివరాంకి నిద్ర పట్టలేదు. అశాంతిగా పొరలసాగాడు. అవతల వసంత కూడా తలగడలో కన్నీళ్లు దాచుకుంటోందన్న విషయం శివరాంకి తెలియదు. 11వ రోజు సుభద్ర డబ్బు ఎంత కావాలో చెప్పలేదు. బట్టలని, సరుకులని, జాకెట్ గుడ్డలని ఇంకా ఏవో చెప్పింది. వాటికయ్యే ఖర్చు లెక్క చూసి 1000 దాకా కావచ్చంది వసంత. 1000 రూపాయలు ఎక్కడి నుంచి తేవాలి? ఇప్పటికే 10,000 అప్పుంది, ఇంకా 1000. అమ్మకు అర్థం కాదు, చెప్పినా అర్థం చేసుకోదు. కొడుకు ఎలా తెస్తున్నాడో తెలుసుకోవాలన్న ఆరాటం గాని, ఎలా తెస్తాడో అన్న బాధ గాని ఆవిడకు లేదు. తను అనుకున్నది చెయ్యాలి. అందుకు శివరాం ఏమన్నా గాని అడిగినంత డబ్బిస్తే చాలు. శివరాం కాదనలేడు ఇదంతా. ఇలాంటి హడావుడి చెయ్యొద్దని చెప్పాలనుంది కానీ చెప్పలేడు. అన్ని ఖర్చులు భరించిన నీకు నా సరదా భారంగా ఉందా అన్నయ్య అని అపర్ణ అడుగుతున్నట్టుగా అనిపిస్తుంది. తండ్రి లేని పిల్లకు ఈ మాత్రం చెయ్యలేవా అని తల్లి నిలదీస్తున్నట్లు అనిపిస్తుంది. ఈ విషయాలు తీరిగ్గా మాట్లాడాలంటే వసంత ఒక గంట కూడా ఒంటరిగా దొరకటం లేదు. ఇంటి పనితోటో పసివాడి సంరక్షణతోటో గడిపేస్తుంది. పెళ్ళై ఏడాది కూడా కాకుండానే పిల్లాడినెత్తుకున్న కూతుర్ని చూసి మురుస్తున్న అమ్మకు 3 ఏళ్లైనా కోడలకు పిల్లలు కలగలేదేమో అన్న ఆలోచన రావటం లేదు. అలాంటి ఆలోచన వచ్చి ఆవిడ అడిగితే ఈ సంసారం కోసం వసంత చేస్తున్న త్యాగం చెప్పాలని ఉంది శివరాంకి. కానీ ఆవిడకి అసలు ఆ ధ్యాసే లేదు. శివరామ ఆలోచనలు ఆలోచనల వరకే పరిమితమైపోయాయి. ఎంతో ప్రయత్నించిన మీదట ఆ రోజు ఎలాగో 500 మాత్రం దొరికాయి. ఇంటికి వెళ్ళి ఎలాగైనా వసంతను తీసుకుని ఈ వంకతో బజారుకెళ్ళి కావలసిన బట్టలు తేవాలనుకున్నాడు. అనుకున్నట్టుగానే వసంతను బలవంతంగా బయలుదేరదీసి బజారుకి వెళ్లారు. ముందే అపర్ణకు పరికిణి కుట్టించేశారు. దాని మీదకు ఓణి కొన్నారు. అరడజను జాకెట్ బట్టలు, పూలు, పళ్ళు వగైరా కొని ఐస్ క్రీం పార్లర్లోకి దారితీశాడు.
అలా ఏ పార్కుకో వెళ్తే సరిపోయేదిగా, దీనికో 25 రూపాయలు బిల్లు దండగా శివరాం మనసు గ్రహించిన వసంత అంది. పోనిద్దు, మన కోసం ఈ మాత్రం ఖర్చు పెట్టుకోకూడదా అన్నాడు. వసంత మాట్లాడలేదు. ఆమెకు ఎన్నో అడగాలనుంది, డబ్బు ఎక్కడ దొరికిందని. ఇంకెప్పుడు ఇలా వేడుకల పేరుతో అనవసరపు ఖర్చులు చేయొద్దని చెప్పాలనుంది. ఇంకా ఏవో భాష కందని భావాలు, వ్యక్తపరచలేని బాధ, వ్యక్తం చేసి హృదయ భారం తీర్చుకోవాలనే ఆరాటం, ఉపోద్ఘాతం కోసం ఎదురుచూస్తోంది. వసంత, ఇదంతా అవసరమా అడిగాడు శివరాం. ఏమో, ఆ విషయం మీ తల్లి కొడుకులకే తెలియాలి. అవకాశం కోసం చూస్తున్న వసంత కొంచెం గట్టిగానే అంది. నీకు కోపంగా ఉంది కదూ నా పైన? నిజమే, నేనొక వెధవని. ఎందుకండి 10 సార్లు అలా అనుకుని మిమ్మల్ని మీరు కించపరుచుకుంటారు? నిజం వసంత, ఎందుకో నేను అమ్మకి ఎదురు చెప్పలేకపోతున్నాను, ఆవిడ్ని బాధ పెట్టలేకపోతున్నాను అన్నాడు. ఎదురు చెప్పి ఆవిడ్ని బాధ పెట్టమని నేను అనను. కానీ చూడండి, ఎంతకాలం ఇలా పెళ్ళిళ్ళు, పేరంటాలు, పురుళ్ళు, బాలసారలు, సమర్థలు, నోములు, వ్రతాలు, పండుగలు, పబ్బాలు, అల్లుళ్ళని పిలవటాలు, అంతెక్కడ ఈ వేడుకలకి? ఎందుకొచ్చిన వేడుకలు? అసలెవరు చెప్పారు ఇవి వేడుకలని? ఇవన్నీ ఆవిడికి వేడుక, కానీ మీకు మోయలేని భారం. వేడుకలంటే ఏంటి? విందులేగా. మీకు డబ్బు సమస్య ఒక్కటే కనిపిస్తుంది. కానీ ఈ 10 రోజులుగా చాకరీతో నేను ఎంత నలిగిపోతున్నానో తెలుసా? మీ పెద్ద చెల్లెలు కనీసం పిల్లాన్ని కూడా ఏడుస్తుంటే దగ్గరకు తీయదు. నా పిల్లాడా? వాడి పాలు నీళ్లు కూడా నేనే చేయాలి. నేను మనిషినేగా, నాకు కోరికలున్నాయి. కానీ మీకోసం నా కోరికలు చంపుకున్నాను. మీ బాధ చూసి నా ఆశలు, ఆదర్శాలు అన్నిటికీ మనసులోనే సమాధి కట్టాను. నేను మధ్యతరగతి కుటుంబంలో నుంచే వచ్చాను. నాకు తెలుసు సంసారం అంటే ఏమిటి, ఎవరెవరి బాధ్యత ఎంత, దాన్ని ఎలా నిర్వర్తించాలి వగైరా. నేను చదువుకున్న దాన్ని, నాకు స్వతంత్ర భావాలున్నాయి. కానీ నేను మీకోసం, కేవలం మీ ప్రేమ కోసం బానిస బతుకు బతుకుతున్నాను. వసంత, ఆవేశపడకు. వసంత వాగ్ధాటికి నిర్ఘాంతపోతూ వారించబోయాడు. వద్దండి, నన్ను ఆపొద్దు. కనీసం ఇప్పటికన్నా నేనొక మనిషిని అని మీకు గుర్తు చేసే అవకాశం ఇచ్చారు. ఈ అవకాశం నన్ను సద్వినియోగం చేసుకొనివ్వండి. నా సహనానికి కూడా హద్దంటూ ఉంది. ఒక రోజు 2 రోజులు కాదు, 3 సంవత్సరాలుగా భరిస్తున్నాను. ఒక ఖర్చు కాదు, త్యాగం ఎంతకాలం చేయను? నాకు మీరు చీరలు కొనివ్వకున్నా నగలు చేయించుకున్నా పర్వాలేదు, కానీ పిల్లలు లేకుండా బ్రతకలేను. మనం ఇది త్యాగం అనుకుంటున్నాం, కానీ మన త్యాగాన్ని ఎవరు గుర్తిస్తారు? ఏడాది తిరగకుండా అహల్య తల్లయింది. ఆ విషయం పదే పదే అంటూ ఇంటికొచ్చిన అమ్మలక్కలు నన్ను ఒక గొడ్రాలిగా చూస్తూ ఉంటే ఆ బాధ ఎలా ఉంటుందో మీకు అర్థం కాదు. గుర్తింపు లేని త్యాగం ఎవరి కోసం? వసంత కంఠం ఆగిపోయింది. దుఃఖం ఆమె కంఠానికి అడ్డుపడింది.
శివరాం గుండె కరిగిపోయింది. ఈమె తన భార్య వసంతేనా? సహనానికి మారుపేరైన వసంతేనా? ఈమెలో ఇంత ఆవేశము ఆవేదన దాగున్నాయా? ఏకాంతంలో బయటపడే చిలిపితనమే చూశాడు ఇన్నాళ్ళు. కానీ ఇంత వ్యధ. వసంత, నువ్వేనా? వణుకుతున్న కంఠంతో అన్నాడు. అవును, నేనే, మీ వసంతనే. ఎన్నాళ్ల నుండో నా నోటికి వేసుకున్న తాళం ఇవాళ ఊడదీశాను. ఒక్కసారి మీకెన్ని అప్పులున్నాయో ఆలోచించండి. మీ ఒక్కరి సంపాదనతో ఈ అప్పులను ఎలా తీర్చగలరు? ఒక్కసారి నా వల్ల కాదమ్మా, ఈ ఖర్చులు నేను భరించలేనని తెగేసి చెప్పండి. ఏం జరుగుతుంది? ప్రళయమేం రాదుగా. ఒక వారం లేదా నెల రోజులు బాధపడతారు, ముభావంగా ఉంటారు. ఆ తర్వాత ఆవిడే అర్థం చేసుకుంటారు. అప్పు తెమ్మనగానే మీరు తెచ్చి చెయ్యమన్న ఖర్చు చేస్తూ ఉంటే చెప్పటానికేం ఎన్నైనా చెప్పొచ్చు. విందులు వినోదాలకు సందర్భం అక్కర్లేదు. చేతిలో పుష్కలంగా డబ్బుండి మనసులో శాంతి ఉంటే చాలు. ప్లీజ్ నా మాట వినండి. అప్పటి వరకు ఎంతో ఆవేశంతో మాట్లాడి చివరికి అర్థింపుగా అంది. మీరు నా భర్త, భార్యగా మీ కష్టసుఖాల్లో పాలు పంచుకోవడం నా ధర్మం. కళ్ళారా మీ పరిస్థితి చూస్తున్నాను. మీ స్వభావం అలవాట్లు తెలుసు. అన్నీ అర్థం చేసుకోగల సంస్కారం నాకుంది. నేను కూడా చాలామంది అమ్మాయిల్లా మీ అమ్మా చెల్లెళ్లను వదిలేసి వస్తే రండి, లేకపోతే గుడ్ బై అని చెప్పగలను. కానీ నేనంత మూర్ఖురాల్ని, వివేకహీనురాల్ని, స్వార్థపరురాల్ని కాదు. నాకు సంస్కారం ఉంది. మీ మీద ఎంత ప్రేమ ఉందో మీ అమ్మగారి మీద అంత గౌరవం ఉంది. ఇవాళ మీరు మీ అమ్మగారిని వదిలేస్తే వాళ్ళు ఎంత బాధపడతారో, మా అమ్మా నాన్నల్ని మా అన్నయ్య వదిలేసినా అలాగే బాధపడతాను. ఒక మామూలు ఆడదానిగా కాక కొద్దిగా ఆదర్శవంతంగా ఉండాలని ప్రయత్నించాను. సంసారం ఒడిదుడుకులతో ఉంటుంది. శాంతంగా సరిదిద్దుకోవాలని ఓపిక పట్టాను ఎన్నాళ్ళు. కానీ ఇప్పుడిప్పుడే నాలో ఆ ఓపిక నశిస్తోంది. సహనం హద్దు దాటుతోంది. నా ఇల్లు, నా భర్త, నా పిల్లలు, నాది అనే జీవితం కావాలనిపిస్తోంది. మీరు నన్ను అర్థం చేసుకుని విశాల హృదయంతో నాతో సహకరించి మన సంసారం నిలబెట్టడానికి ప్రయత్నించమని అర్థిస్తున్నాను. మళ్ళీ వసంత కంఠం వృద్ధమైంది. శివరాం తల తిరిగిపోతోంది. ఎంత ఆవేశం ఉన్నా అంతకు తగ్గ ఆలోచన వివేకం ఉన్నాయి కాబట్టే వసంత ఇలా మనసు విప్పి మాట్లాడి సమస్య పరిష్కారానికి సహకారం కోరుతోంది. అదే ఇంకెవరైనా అయితే ఈ పాటికి తన సంసారం చేతకాని తనంతో బజారు పాలయ్యేది. భార్య మనసు అర్థం చేసుకోలేని వెధవ తను. వసు అనునయంగా పిలిచాడు. I'm sorry Vasu, నేను నిజంగా బాధపడుతున్నాను. నువ్వన్నదంతా నిజం. అవును, మన జీవితం మనకు కావాలి. అందుకు మనం జాగ్రత్తగా ఉండాలి. ప్రయత్నిస్తాను. నిన్ను ఇక నుంచైనా సుఖపెట్టడానికి ప్రయత్నిస్తాను. వసంత చెయ్యి తన చేతిలోకి తీసుకుంటూ అన్నాడు.
వసంత కన్నీళ్ల మధ్య thanks అంది. ఇద్దరూ కట్లెట్స్ ఐస్ క్రీం తిని బయటపడ్డారు. 500లో 200 ఖర్చు కాగా మిగిలిన డబ్బు తల్లి చేతిలో పెట్టి, ఇంతే ఉందమ్మా, ఇంక నా వల్ల కాదు అనేసి వడివడిగా బయటికి వెళ్ళిపోయాడు. ఆవిడ ఆ డబ్బు వైపు చూసి సణుక్కుంది. మరో నెల గడిచింది. శివరాం జీతం తగ్గించి ఇచ్చాడు. ఆ నెల 200 తగ్గటం చూసి అడిగింది సుభద్ర, ఇదేమిట్రా, ఈ నెలలో అహల్య అత్తవారింటికి వెళ్తుంది, చీర సారే పెట్టాలి, ఇంకో 300 అడగాలనుకున్నాను, అసలే తగ్గించావే అంది. శివరాం గుండెల్లో రాయి పడినట్లయింది. అప్పు తీర్చాలమ్మా, బాగా పెరిగిపోయింది, తడారిపోతున్న గొంతుతో నెమ్మదిగా అన్నాడు. తీర్చొచ్చులే, ఈ నెలలోనేనా? పిల్ల వెళ్తూ ఉంటే అలాగే ఒట్టి చేతులతో పంపిస్తావా ఏం? పర్వాలేదులేమ్మా, బాలసారికి పెట్టాం కదా బట్టలు, మళ్ళీ ఎందుకు? బావుందిరా, దేనికదే, తొలి పిల్లని ఎత్తుకుని వెళ్తూ ఉంటే చీర సార పెట్టడం పద్ధతి అంది. పద్ధతులకేంలే అత్తయ్య, మనం ఎలా కావాలంటే అలాగే మార్చుకోవచ్చు. అప్పటిదాకా ఇద్దరి సంభాషణ వింటున్న వసంత భర్త నసగటం చూసి కావాలనే కల్పించుకుంది. అదేమిటే నువ్వు అలాగే అంటావు, కొత్తగా ఆలోచనలు వస్తున్నాయా అంది సుభద్ర. లేదత్తయ్య, పాత ఆలోచనల్నే అమల్లో పెడదామని. ఓహో, నువ్వే వాడికి నేర్పుతున్నావన్నమాట. నా మాట మీ అబ్బాయి వినేవారైతే పెళ్ళ ఇన్నేళ్లైనా మీ అందరి చేత గొడ్రాలనిపించుకునే కర్మ నాకు పట్టేది కాదత్తయ్య. సుభద్ర వేసిన నిందకు దుఃఖం అడ్డుపడగా అక్కడి నుండి విసురుగా వెళ్ళిపోయింది. వసంత మాటలకు ఆవిడ స్థాణువైపోయి నిలబడింది. ఏమిట్రా, ఏమిటి నీ పెళ్ళాం అనేది? గట్టిగా అంది. శివరాంకి దడ పుట్టింది. ఎన్నడూ లేనిది వసంత ఎలా మాట్లాడిందేం? ఎదురు తిరుగుతోంది. వసంతలో చైతన్యం మొదలైంది. అంటే సహనం నశిస్తోంది. వసంత అలా మారటానికి కారణం తనే. వసంతలో వచ్చిన చైతన్యం తుఫానులా మారి సంసారనావ తలకిందులు అవ్వకముందే శాంతపరచాలి. లేకపోతే బ్రతుకంతా తానే బాధపడాలి. ఏరా మాట్లాడవేం, నేనేమన్నా దాన్ని పిల్లల్ని కానొద్దన్నానా? కోపంగా అంది సుభద్ర. అబ్బా అమ్మా ఊరుకో, వసంత ఏదో బాధలో అందిలే. అవునరా, నీ పెళ్ళానికి బాధలు ఎక్కువ, నేనే జలసాగా ఉన్నాను అంతేనా? శివరాంకి చిరాకేసింది. కొంచెం విసురుగానే అన్నాడు. వసంత సహకారం లేకపోతే నేనెప్పుడో ఈ సంసారం ఈదలేక సన్యాసినైపోయేవాణ్ణి. ఎందుకమ్మా అనవసరంగా తననంటావు? నువ్వేనట్రా ఇలా మాట్లాడేది? ఆవిడ ఆశ్చర్యంగా చూసింది కొడుకు వైపు. శివరాంకి తెగింపు వచ్చేసింది. అవునమ్మా, ఇన్నాళ్ళు నిన్ను బాధ పెట్టకూడదని నువ్వు అడిగిందల్లా చేశాను. శక్తికి మించి అప్పులు చేశాను. ఈ అప్పులు, ఈ ఖర్చులు, ఈ బరువు బాధ్యతలకు తోడు పిల్లలు ఎందుకని పిల్లలు కలగకుండా జాగ్రత్త పడ్డాను.
కానీ ఈ సంసారానికి అంతూ దరి లేదనిపిస్తోంది. ఈ ఖర్చులకి ఈ వేడుకలకి ఒక హద్దంటూ లేకుండా పోతోంది. ఎంతకాలమమ్మా నేను ఇలా ఉండగలను? ఈ ఇంటికి పెద్ద కొడుకుని కాబట్టి నేనే భరిస్తాను. కానీ వసంత భరించాల్సిన అవసరం ఏంటి? తనకు కూడా శారీరకంగా కానీ మానసికంగా కానీ ఈ ఇంట్లో విశ్రాంతి లేదు. అయినా ఎంతో సహనం ప్రదర్శించింది. ఆమె సహనాన్ని అవకాశంగా తీసుకుని ఇంకా బాధ పెట్టడం ధర్మంగా ఉందా? నాకు పిల్లలు సంసారం కావాలి కదమ్మా. నాది అనే జీవితం ఉంది, దానికి కొంత జాగ్రత్త కావాలిగా. ఇంకా అపర్ణ చదువుంది, దానికి పెళ్లి చేయాలి. శరత్ డిగ్రీ చేతికి అందిందాకా వాడికి ఫీజులకి పుస్తకాలకి ఇంకా ఎన్నో అవసరాలుంటాయి. వాటికి డబ్బు కావాలి. ఎక్కడి నుంచి తేనమ్మా? ఎలా తేను? డబ్బులు బజార్లో దొరకవమ్మా. నా జీతం ఎంత, నా ఖర్చులేమిటి? అయినా నువ్వైనా ఇంకా వేడుకలని ఆచారాలని ఖర్చులు పెడితే నేను భరించలేనమ్మా, నా వల్ల కాదు. నేను బాగా అలసిపోయాను. ఈ సంసారం నేనొక్కడిని మోయలేను. ఇంకో విషయం, వచ్చే నెల నుంచి వసంత కూడా ఉద్యోగం చేస్తుంది. మీరు ఉండదలుచుకుంటే మా ఇద్దరితో కాస్త మీరు సహకరించండి. లేదా నెలకింత అని నా బాధ్యతగా కొంత డబ్బిస్తాను. నేను వసంత వేరే ఉంటాం. శివరాం ఈ మాటలని వడివడిగా గదిలోకి వెళ్ళిపోయాడు. వసంత ఏడుస్తోంది. లాలనగా ఆమె తల నిమురుతూ వసంత ప్లీజ్ అన్నాడు. వసంత చప్పున శివరాం గుండెల్లో తలదాచుకుని వెక్కి వెక్కి ఏడ్చింది. బాధపడకు, చెప్పేశాను. అమ్మకి నిష్కర్షగా చెప్పేశాను. ఆది నిష్ఠూరం మేలు కదా, అందుకే చెప్పాను. ఇంకా ఫలితం కోసం ఎదురు చూద్దాం. ఏది ఏమైనా నిన్నింకా బాధ పెట్టను వసంత, ప్లీజ్ ఇటు చూడు. వసంత నమ్మలేనట్టుగా చూసింది. అవును వసు, అసలు అందరూ అంటారు ఆడదాని అదృష్టం పెళ్లి మీద ఆధారపడి ఉంటుంది, అనుకూలుడైన భర్త దొరికితే అదృష్టవంతురాలు అని. కానీ నాకనిపిస్తోంది మగవాడి అదృష్టం కూడా భార్యతోనే ముడిపడి ఉంటుంది. భార్య అనుకూలవతి కాకపోతే మగవాడి జీవితం నరకమే కదా. Really I'm lucky. Vasantha నిశ్శబ్దంగా శివరాం గుండెల్లో తలదాచుకుని మెల్లగా అంది, నా మీద కోపం లేదా మీకు? నీ మీద? ఛాఛా, నా అసమర్థత నుంచి కాపాడి నాకు కాస్త ధైర్యం ఇచ్చినందుకు కృతజ్ఞతగా ఉంది. కోపం ఎందుకు? అయితే మీకు ఓ వార్త చెప్పనా అంది. ఏమిటి వసంత? వసంత సిగ్గుగా నవ్వి కళ్ళు మూసుకుని, మీ చెవి నా నోటి దగ్గర పెట్టండి అంది. శివరాంకి అర్థమైంది. అయినా వసంత నోటి మీదుగా వినాలని ఆమె చెప్పినట్టే చేశాడు. చెవిలో గుసగుసగా వినిపిస్తున్న ఆమె పెదాల నుంచి వెలువడే శబ్దం బయటికి రాకుండా శివరాం పెదాలు అడ్డుపడ్డాయి. అతని స్పర్శలో మనసారా పులకించిపోతూ నేను కూడా అదృష్టవంతురాలనేనన్నమాట అనుకుంది వసంత. కథ సమాప్తం. ప్రియసఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.